నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే. ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్.
జనాలు రెండు కేటగిరీల్లో ఉంటారు. జాతకాలు నమ్మేవారు, అవే జాతకాలను నమ్మనివారు. నమ్మని వారి గురించి పక్కన పెట్టేద్దాం. నమ్మేవారిలోనూ రెండు కేటగిరీల జనాలు ఉంటారు. జాతకాలను ఒకంతవరకు నమ్మేవారు, అలానే జాతకాలపైనే డిపెండ్ అయిపోయేవారు. వీరు పూజారులు ఏ చెప్తే అది చేస్తారు. ఏ దోషం ఉందంటే దానికి ఎంత ఖర్చు అయినా చేసి పరిహారం చేయించుకోవాలి అనుకుంటారు. అలాంటి వారినే క్యాష్ చేసుకుంటున్నారు కొందరు ఫేక్ పూజారులు. ఉన్నవి లేనివి చెప్పి బకరాలను చేస్తున్నారు. అలా ఓ అమ్మాయికి దోషం ఉందంటూ ఆమెతో నగ్న పూజలు చేయించాడు నకిలీ పూజారి. ఆ తర్వాత మితిమీరిపోయాడు, జైలు పాలయ్యాడు. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న పెద్ద ఆయన పేరు రామ్ కిషోర్ జోషి. నుదుటికి నామాలు పెట్టుకున్నాడు. చూడ్డానికి పూజారిలానే ఉన్నాడు అనుకుంటే మీకు నామాలు పెట్టేస్తాడు. అయ్యగారు ఫేక్ జాతకాలు చెప్పే ఫేక్ పండితుడు. ఉన్నవి లేనివి చెప్పి ప్రజలను మోసం చేస్తాడు. డబ్బుల కోసం పూజలు చెప్పి వేలకు వేలు దుబ్బేస్తుంటాడు. ఉండేది ఓల్డ్ సిటీలో అయినా అయ్యగారి ఆటలు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి. అమ్మాయి కనిపించిందంటే నగ్న పూజలు అంటూ కామవాంఛలు తీర్చుకుంటున్నాడు. రాజస్థాన్కు చెందిన యాభై ఎనిమిదేళ్ల రామ్ కిషోర్ జోషి ఓ ఆలయంలో పురోహితుడిగా పనిచేస్తున్నాడు. హైదరాబాద్ బహదూర్పురాలో నివాసముంటూ ఇంట్లో జాతకాలు కూడా చెబుతూ ఉంటాడు. అలా ఓ కుటుంబం రామ్ కిషోర్ వద్దకు వచ్చింది. తమ కూతురి జాతకం చెప్పాలని కోరారు ఆ దంపతులు. అమ్మాయి జాతకం చూసిన రామ్ కిషోర్ తెలివిని ఉపయోగించి ఎలాంటి దోషం లేకున్నా ఉందని నమ్మించాడు. ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలని చెప్పాడు. అందుకు తగ్గ సామాగ్రి తెచ్చుకోవాలని లిస్టు కూడా రాసిచ్చాడు. ఇక అన్ని తీసుకుని పండితుడి ఇంటికి బిడ్డతో వెళ్లారు ఆ దంపతులు. ఏం అర్థం కాని మంత్రాలు ఓ అరగంట సేపు చదివాడు. కొద్దిసేపటి తర్వాత అక్కడే ఉన్న యువతి తల్లిదండ్రులను బయటకు వెళ్లాలని కోరాడు. ఎందుకు అని ప్రశ్నించగా, ఇప్పటి నుంచి పూజను అమ్మాయి ఒంటరిగా చేయాలి, రక్త సంబంధీకులు ఎవరూ కూడా ఉండకూడదు అనేసరికి దంపతులిద్దరూ బయట కూర్చున్నారు. ఇంతలోనే రామ్ కిషోర్ అసలు రూపాన్ని బయటపెట్టాడు. యువతిని ఒంటిపై బట్టలు తొలగించాలని కోరాడు. అందుకు యువతి అంగీకరించలేదు. అయినా సరే ఆమెను ఒత్తిడికి గురి చేశాడు. బట్టలు విప్పితేనే పూజా ఫలితం దక్కుతుంది అని చెప్పాడు. నిజమే అని నమ్మిన యువతి బట్టలు విప్పింది. దీంతో కామ పిశాచి అయిన పూజారి కాస్త ఆమెను అసభ్యకరంగా తాకడం మొదలుపెట్టాడు. ఎందుకిలా చేస్తున్నారని ప్రశ్నించగా పూజలో ఓ భాగమని చెప్పాడు. ఇబ్బందికరంగా సరే అన్నప్పటికీ పూజారి మరింత దిగజారాడు. అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో యువతి కేకలు వేసింది. బయటున్న ఆమె తల్లిదండ్రులు డోర్లు తీసుకుని లోపలికి వెళ్ళగా బిడ్డ నగ్నంగా ఉంది. దీంతో షాక్ అయిన వారు యువతికి బట్టలు తొడిగించి ఆపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
దోష నివారణ పేరుతో ఇలా తమ బిడ్డను లైంగికంగా వేధించాడని, అత్యాచార యత్నానికి పాల్పడ్డాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. రామ్ కిషోర్ను అరెస్ట్ చేశారు. జాతకాలు నమ్మడం తప్పేం కాదు, ఎవరి నమ్మకాలు వారివి. కానీ ఇలాంటి కేటుగాళ్ళు కూడా ఉంటారు, జాగ్రత్త పడండి. ఎవరేం చెప్పినా గుడ్డిగా నమ్మకండి. వారు చెప్పిన పూజలు ఫలితాన్ని ఇస్తాయో లేదో అనేది వేరే పూజారిని అడిగి కనుక్కోండి. కానీ ఇలాంటి నకిలీగాళ్ళ చేతికి మాత్రం చిక్కకండి.